జయహో బీసీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ సోదర సోదరీమణులకు, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి మిత్రులు పవన్ కుమార్ రెడ్డి గారికి, అహ్మద్ అలీ గారికి మరియు నా తోటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ గత ఎన్నికల కంటే కూడా ఈ 2024 సంవత్సరంలో రేపు నెల జరగబోయేటువంటి ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి అవసరమైనది. ఇది కేవలం బీసీలకే కాకుండా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అవసరం. తెలుగుదేశం పార్టీ పుట్టింది బీసీల కోసమే కాబట్టే ఆనాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు వరకు కూడా బీసీలకు పెద్ద పీట వేస్తూ వస్తున్నారు. అయితే ఒక్కసారి ఆలోచించండి, గత 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి బీసీలకు 10% రాజకీయంగా ఎదగడానికి వీలు కల్పించకుండా తగ్గించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు 34% రిజర్వేషన్ని బీసీలకు అమలు పరిస్తే, అదే జగన్మోహన్ రెడ్డి 24%కు తగ్గించారు. దీని మూలంగా రాష్ట్రంలో సుమారుగా 16,000 మందికి ఎంపీటీసీలుగాను, జడ్పీటీసీలుగాను, సర్పంచులుగాను, వార్డు మెంబర్లుగాను పోటీ చేసేదానికి అవకాశం లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చెప్తున్నారు, మనం గెలిచిన వెంటనే మళ్ళీ 10% పెంచి 34% రిజర్వేషన్ని అమలు పరుస్తాను. ఎవరైతే నష్టపోయినటువంటి బీసీ నాయకులు ఉన్నారో వారందరూ కూడా రాజకీయంగా ఎదగాలి, కాబట్టి మళ్ళీ 10% పెంచుతానని చంద్రబాబు నాయుడు గారు మనకి వాగ్దానం చేస్తున్నారు. అదేవిధంగా బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ కూడా అమలు పరుస్తానని చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేస్తున్నారు. అదేవిధంగా బీసీలకు సంరక్షణ చట్టాన్ని తీసుకొచ్చి ఏ విధంగా అయితే ఎస్సీ ఎస్టీలకు ఒక చట్టం అమలు అవుతా ఉందో అదేవిధంగా బీసీలకు కూడా ఒక చట్టాన్ని పార్లమెంటులో కూడా ఆమోదింప చేసుకొని బీసీలను కూడా ఎవరైనా అణగదొక్కాలనుకున్నా, వారిపైన దౌర్జన్యాలు చేసినా లేదా ఇతరత్ర ఎటువంటి కార్యక్రమాలు చేసినా వారికి అండగా నిలబడటానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ బీసీ రక్షణ చట్టం తీసుకురాబోతా ఉంది.
ఇన్ని విధాలుగా కూడా బీసీలని పైకి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా తన యొక్క మేనిఫెస్టోలో పొందుపరచడం జరుగుతూ ఉంది. అందుకే బీసీలందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం, మీరందరూ కూడా కలిసి మీరు బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాల వారితో కూడా ఏకమై వచ్చే ఎలక్షన్లలో మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీకు గతంలో కూడా జయహో బీసీ కార్యక్రమాల్లో నేను చెప్పాను, ఈ నియోజకవర్గానికి ఒక బీసీ నాయకుడికి వరుసగా 4 సార్లు టికెట్ ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే అని. ఇప్పుడు కూడా మళ్ళీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి టికెట్ ఇచ్చి మళ్ళీ బీసీలను గౌరవంగా చూస్తున్న విషయం అందరూ గమనించాలి. కాబట్టి ఈసారి తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో ఎంత గెలుపు ముఖ్యమో కదిరిలో కూడా కందికుంట వెంకట ప్రసాద్ గారి గెలుపు అంతే ముఖ్యము అని భావించండి. ప్రతి ఒక్క ఓటును కూడా మనం పక్కకు పోనీయకుండా మనందరం కలిసికట్టుగా ఉండి కందికుంట వెంకట ప్రసాద్ గారిని గెలిపించడానికి ఉపయోగించాలి. ఈ విధంగా మనం పనిచేద్దాం. రాబోయేటువంటి మే 13 ఎన్నికలున్నాయి, మీకు అందరికీ తెలుసు. ఎన్నో రోజులు లేదు మన ముందర, కేవలం 40 రోజులు మాత్రమే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా వారి వారి స్థాయిలో కష్టపడి పనిచేసి మనం ఇటు ఇక్కడ కందికుంట వెంకట ప్రసాద్ గారిని అసెంబ్లీకి పంపించుకుందాం, అటు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకుందాం అనేసి మీ అందరినీ కూడా ఈ సందర్భంగా ప్రార్థిస్తూ ఈ విధంగా అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం.